క్లియర్గా తెలుసుకుందామండి.
నేచర్ ఇచ్చిన నేచర్ ఇచ్చిన yeah yes okay yeah
కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందాం. hello, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
hello, నా పేరు సిరి, హైదరాబాద్.
ఓకే సిరి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
షుగర్ వచ్చిందండి.
ఓకే, ఎప్పటి నుంచి?
మూడు నెలల నుంచి.
Three years. Okay, వాడుతున్నారా మెడిసిన్స్?
వాడుతున్నానండి.
ఇప్పుడు కంట్రోల్లో ఉందా?
ఉందండి, కొంచెం తగ్గాలి అంటున్నారు.
ఓకే, హైలో ఉంది. ఎంత ఉందండి ఇప్పుడు? హలో, ఓకే, కాల్ కట్ అయినట్టుందండి.
okay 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 so ఇప్పుడు మీరు చూశారు కదా, మీ- మీరు చూస్తున్నారు ఏంటంటే వాళ్ళకు హై షుగర్ ఉంది, హై లెవెల్ ఆఫ్ షుగర్ ఉంది అండ్ మెడిసిన్ వాడుతూనే ఉన్నారు.
okay, అవును.
Okay, so this is the drawback in the specially modern medicine. When you are coming to the modern medicine, మీకు మీరు ఫస్ట్ షుగర్ పెరిగిందని తెలిస్తే you are going to a doctor. అప్పుడు he prescribe something like metformin ఇది అన్ని ప్రిస్క్రైబ్ చేస్తారు.
ఓకే.
అండ్ ఈ డ్రగ్స్ అన్ని ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత they can manage up to some days, some up to some extent. Some days mean it may be six months or one year, two year.
Okay,
ఆ తర్వాత ఏమవుతుంది, మళ్ళీ పెరుగుతుంది వాళ్ళకు.
అవును.
మెడిసిన్ వాడుతున్నా సరే కూడా పెరుగుతుంది. ఓకే, సో that
ఓకే, ఎందుకు అనేది తెలుసుకుందామండి. కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
yeah okay.
Hello, hello,
అవునా? ఆ వయసు? హలో హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు? మీ టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాతో మాట్లాడరా?
అలాగే. మేడం, మరి డాక్టర్ గారికి నమస్తే అండి.
చెప్పండి, మీ పేరు?
నమస్కారం అండి, చెప్పండి.
సార్, మరి ఆవిడకి ఒక అరవై ఏడు దాకా ఉంటాయి, పెద్ద ఆవిడే. షుగర్ మాత్రం కంట్రోల్ అవ్వట్లేదు సార్, ముప్పై మూడు వందలు ఉంటుంది.
నేను ఇప్పుడు చెప్పిన ఆహారం మీరు సరిగా పాటిస్తే షుగర్ ఆటోమేటికలీ కంట్రోల్ అవుతుంది. బట్ ఓన్లీ డ్రగ్స్ మీద మనం డిపెండ్ అవ్వకూడదు. సో నేను చెప్పిన డయట్ ప్యాటర్న్ మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది అండ్ నార్మలైజ్ అవుతుంది మీకు. ఓకే, సో ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు వాడుతున్నారు Diabetes మెడిసిన్?
ఎన్ని సంవత్సరాల నుంచి? పదేళ్ళ పదేళ్ల నుంచి ఉంది సార్.
అచ్చా, ఓకే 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 ఫైన్. మీరు ఏం చేయాలంటే పొద్దున పూట టిఫిన్ ఇవ్వద్దు ఆ పేషెంట్కు. మీరు ఏం చేయాలంటే పొద్దున పూట ఓన్లీ ఫ్రూట్స్ ఇవ్వండి. You give only fruits, any sort of fruits మీరు ఇవ్వచ్చు. మీకు షుగర్ పెరగద్దు, మీరు ఏం భయపడడం అవసరం లేదు. జస్ట్ సఫిషియంట్ ఫ్రూట్ ఇవ్వాలి. వాళ్ళ బాడీ వెయిట్ ఎంత ఉంటే, సో అకార్డింగ్ సపోజ్ వాళ్ళ బాడీ వెయిట్ సెవెంటీ కేజీ ఉంది అనుకోండి, మీరు సెవెన్ హండ్రెడ్ గ్రామ్ ఫ్రూట్స్ ఇవ్వాలి తినడానికి, మినిమం సెవెన్ హండ్రెడ్ గ్రామ్. దానిలో తక్కువ ఇస్తే మళ్ళీ పెరుగుతాయి షుగర్. సో అట్లా చేయకుండా మీరు సెవెన్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఇవ్వచ్చు, బట్ తక్కువ ఇవ్వకూడదు. అండ్ ఫ్రూట్స్ Fruits okay fruits fruits ఇచ్చిన తర్వాత వేరే ఏది తినకూడదు up to four hours four hours వరకు ఏది తినకూడదు.
Wait.
ఆ తర్వాత ఫోర్ అవర్స్ తర్వాత మీరు నార్మల్గా లంచ్ ఇచ్చేటప్పుడు ఒక three hundred three hundred fifty grams మీరు వెజిటేబుల్ ఇచ్చి తర్వాత మీరు అగైన్ ఫ్రూట్ సారీ లంచ్ ఇవ్వచ్చు. అలాగే same thing you have to continue in the dinner also. Okay, ఆ డిన్నర్ చేసేటప్పుడు కూడా ఒక three hundred fifty gram vegetable ఇచ్చేసి తర్వాత అగైన్ మీరు ఆ, ఆ టైంలో కూడా మీరు అగైన్ డిన్నర్ ఇవ్వచ్చు. సో ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. అండ్ దానిలో ఇంకో రెండు చిట్కాలు చెప్తాను, అది కూడా యాడ్ చేయాలి. ఒకటి ఏంటంటే ఈ మెంతులు ఉంటాయి కదా, మెంతులు ఆ, మీరు పొడి చేసి ఇవ్వచ్చు, లేకపోతే మామూలుగా కూడా ఇవ్వచ్చు. You take one spoon one spoon మెంతులు తీసుకొని మీరు నానపెట్టాలి నైట్. నానపెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళకు ఎంటీ స్టమక్లో ఇవ్వాలి మీరు. సో ఏం తినకుండా ఏం తాగకుండా ఫస్ట్ మెంతులు ఇచ్చేసి తర్వాత మీరు ఆ, ఏమైనా తాగడానికి తినడానికి ఇస్తే మీరు ఇవ్వచ్చు. అప్పటి వరకు ఏం ఇవ్వకూడదు. That is one. Number two, before breakfast breakfast చేయకముందే ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ తాగిపియండి. ఆ కోకోనట్ ఆయిల్ అంటే ఏ, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె మీకు ఒరిజినల్ తీసుకోవాలి మీరు, ఓకేనా? ఒరిజినల్ కొబ్బరి నూనె తీసుకొని మీరు తాగిపియండి. And within a week, within five days of time మీకు ఆ షుగర్ లెవెల్ డిఫరెన్స్ వచ్చేస్తుంది, మీకు నార్మలైజ్ అవుతుంది.